హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలు అలసందలు కర్రీ చేసుకుందామండి. చాలా టేస్ట్ కూడా ఉంటుంది. రొట్టి, చపాతీ, రైస్ దాంట్లో కూడా బాగుంటుందండి. మసాలా రైస్లో కూడా టేస్ట్ బాగుంటుంది. మనం ఏ దాంట్లోకైనా తినొచ్చండి కర్రీను. ఎలా చేయాలో వీడియోలో పోదామండి. అలసందలు వచ్చేసి రాత్రి నానబెట్టుకున్నానండి. దాంట్లోకి ఆలు తీసుకున్నానండి, 3 తీసుకున్నాను నేను. మీరు కావాలంటే ఎక్కువ వేసుకోవాలనుకున్నప్పుడు తీసుకోవచ్చు. దానికి కావాల్సిన మసాలాకండి ఒట్టి కొబ్బరి తీసుకున్నాను, చెక్క, లవంగ, ధనియాలు తీసుకున్నాను, ఒక టమోటా తీసుకున్నానండి. వేసుకునే వాళ్ళు 2 టమోటాలు వేసుకున్న గ్రేవీ ఎక్కువ అవుతుంది. మళ్ళీ చిల్లీలు తీసుకున్నానండి, అల్లం, కొత్తిమీర తీసుకున్నాను. ఇంతేనండి దానికి కావాల్సిన మసాలాను. సింపుల్ రెసిపీ అండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇప్పుడు జార్ తీసుకుందాము, సాల్ట్ వేసుకుందామండి. ఇది ఆ కర్రీకి తగినంత సాల్ట్ వేసుకుందాము. ఇప్పుడు కొబ్బరి, చెక్క, లవంగ, ధనియాలు వేసుకుందాము. టమాటా వేసుకుందాము, చిల్లీ వేసుకుందామండి. కారం కావాలనుకుంటే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చండి. అల్లం వేసుకుందాము, వెల్లుల్లి రెమ్ములు. ఇప్పుడు కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాము. ఇది మొత్తం అంతా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం చిన్న గ్లాస్ నీళ్ళు కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రేవీ టేస్ట్ బాగుంటుంది. అది ఎంత మెత్త గ్రైండర్ అయితే గ్రేవీ అంత టేస్ట్గా ఉంటుంది కర్రీకి. చూడండి, అట్లా మెత్తగా చేసుకున్నాను. ఇప్పుడు ఆలు సన్నగా కట్ చేసుకున్నామండి, మనకు కర్రీకి కావాల్సిన సైజులోను. రాత్రి నానబెట్టుకుంటేనేనండి బాగుండేది. ఇప్పుడు ఆయిల్ వేడి చేసుకున్నాం కదా. ఇప్పుడు అలసందలు ఆలు 2 వేసేసుకుందామండి. దాంట్లోకి నీళ్ళన్నీ వంపేసుకుని ఆ ఒకటి వేసుకుందాము. ఇప్పుడు తగినంత పసుపు వేసుకుందాము. వేసుకొని అంత నీట్గా ఒకసారి కలిపేసుకుందామండి. మనం మసాలా రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా అంతా వేసుకున్నాం దీంట్లోకి. కొంచెం నీళ్ళు ఎక్కువ పడతాయండి గ్రేవీకి, ఎందుకంటారా అవి అలసందలు బీడ్చుకునేస్తాయండి, అందుకే కొంచెం ఎక్కువే వేసుకోండి. అంత బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు మసాలా జార్లోకి నీళ్ళు వేసుకొని దాంట్లోకి వేసుకుందామండి. చూడండి, నేను ఎంత వేసుకున్నాను చూడండి. ఇన్ని నీళ్ళు వేసుకున్నా కూడా మనం కర్రీ ఎంత అయినాక కొంచెం అక్కడ పక్కన పెట్టేసామంటే గట్టిగా అయిపోతుందండి. ఎప్పుడైనా కానీ కొంచెం ఎక్కువే వేసుకోండి.
అంతేనండి, 2 విజిల్ అనిచ్చినామంటే కర్రీ రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకతూరి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. చూడండి, ఒక విజిల్ వచ్చేసింది, రెండో విజిల్ కూడా వచ్చేసింది. ఇప్పుడు చల్లారించినాక మనం కుక్కర్ ఓపెన్ చేద్దామండి. కొంచెం చల్లారితే, లేదంటే ఆవిరంతా పోయేంత వరకు పెడితే బాగా మెత్తగా ఉడికిపోతాయండి అలసందలు, లేదంటే గట్టి గట్టిగా అనిపిస్తాయి. చూడండి, అలసందలు కూర రెడీ అయిపోయింది. చూడండి, ఎంత పైకి పోసాను కదా వాటర్, అంత లోపలికి ఇవన్నీ పోయాయి చూడండి. కర్రీ చూడండి గట్టిగా అయింది కదా, గ్రేవీ కూడా బాగా చిక్కబడిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి కర్రీను. ఒకసారి ట్రై చేయండి. మీరు ఎప్పుడు ఇలానే చేసుకుని తినాలనుకుంటారో అంత టేస్ట్గా అంత బాగుంటుంది. ఇంట్లో వాళ్ళందరూ కూడా నచ్చుతుంది కర్రీ చేశారంటేను. అంతేనండి, సర్వింగ్ బౌల్కి వేసేసుకుందాము. అలసందులో ఆలు కర్రీ రెడీ అయింది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటాను. ప్లీజ్ ఒకసారి ట్రై చేయండి. బాయ్ అందరికీ నమస్కారం.